రైకల్లో.
ఎవరు నడిపిస్తారు?
మా కొడుకు.
అవునా? ఎక్కడ రైకల్ ఎక్కడ?
అది పాత
ఏది మన మహేశ్వర థియేటర్?
మహేశ్వర థియేటర్ దగ్గర మా హౌస్ ఉంటుంది. తర్వాత బైపాస్ రోడ్లో వివేకవర్ధిని.
అవును, ఒక స్కూల్ ఏదో కాలేజ్ ఏదో ఉంది అక్కడ.
ప్రగతి కాలేజీ, తర్వాత జ్ఞానోదయ
అవును, ఏది మన శివాజీ విగ్రహం నుంచి అటు బైపాస్లో అటు వెళ్తుంది.
అక్కడ ఆడొక హౌస్ ఉంది. తర్వాత ఇప్పుడు మహేశ్వర్ దగ్గర ఒక హౌస్ ఉంది.
ఏ సరే పర్వాలేదు, చాలా సంతోషం.
తర్వాత రెండు షాపులు ఉన్నాయి రోడ్డు మీద.
ఇప్పుడు మీరు చూసుకుంటారు అవి?
ఇవన్నీ.
రిటైర్మెంట్ అయిపోయారు అనమాట. పర్వాలేదు సార్. ఇగో ఇది అలోవెరా సార్. ఓకే, ఇట్లా పట్టుకోండి. దీని మీద రాసింది ఉన్నది చూడండి.
ఓకే.
రోజు 2 మూతలు నిద్ర లేవగానే, సాయంత్రం కూడా 2 మూతలు తాగండి.
ఓకే. ఓకేనండి.
అలోవెరా అంటే కలబందతో తయారు చేసినటువంటి రసం అది, ఓకేనా? జ్యూస్ అది. ఇది మోకాళ్ళ నొప్పులకు అంటే గుజ్జు పెరగడానికి ఇది పనిచేస్తుంది, ఇది కూడా పనిచేస్తుంది. దీని మీద రాసినాం సార్.
ఓకేనండి.
ఎప్పుడు వాడాలి? తిన్న తర్వాత 2 మూతలు.
ఓకే.
ఓకే, తిన్న తర్వాత 2 మూతలు ఇలా రాశాను, చూసారు కదా ఇక్కడ.
మంచి.
రైట్. పరిగడుపున టీ తాగడానికంటే ఒక 5 నిమిషాల ముందు ఇది ఒక టాబ్లెట్ వేసుకోండి, ఓకేనా?
ఒకటి.
రైట్. ఇది ఉదయం రాత్రి సార్. ఇది
పొద్దున.
ఉదయం రాత్రి తిన్న తర్వాత 10 నిమిషాలకి, ఓకేనా?
ఓకేనండి.
ఇది మధ్యాహ్నం పూట అన్నం తిన్న తర్వాత ఒకటే టాబ్లెట్ వేసుకోండి. ఇవి 2 ప్యాకెట్లు సేమే, కానీ ఇది ఒకటి వేసుకోండి, ఒకటే టాబ్లెట్ వేసుకోండి అన్నం తిన్న తర్వాత ఒకటి, మధ్యాహ్నం.
మధ్యాహ్నం.
ఇవి రాత్రి పూట 2 వేసుకోండి సార్.
2.
గిన్నెగా మిత్రులు ఏం సార్ అని మీరు అనుకోవచ్చు.
ఏ లేదు, పర్వాలేదు.
ఇవన్నీ ఫ్రీగానే ఇస్తున్నాము, మీరు నాకు డబ్బులు ఏమి ఇవ్వలేదు, మీరు ఇచ్చింది ఏదైనా గురుదక్షిణనే.
అంటే మా దానికి ఎంత ఇంకా ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టిన ఎక్కువ ఖర్చు పెట్టిన రోజులు ఉన్నాయి.
కానీ నేను ఇవన్నీ మీకు మందులు ఫ్రీ ఇస్తున్నా.
ఇది పెద్ద సమస్య కాదు.
నేనేమంటున్నా సార్, నేను ఖచ్చితంగా మీరు ఒక 3-4 నెలలు వాడాలి.
ఓకే.
ఈ మందులతో తగ్గింది అని అనుకుంటే నేను మీకు నెక్స్ట్ టైం మాత్రం మీకు మీరు డబ్బులు తీసుకొని ఇస్తాను, ఫ్రీగా మాత్రం ఇవ్వను, సరేనా?
తప్పకుండా తీసుకోండి.
ఓకే.
అట్లాంటిది పరంధామం, కట్టెకొర పరంధామం,
మీ పేరేమన్నారు? ఏం పరందాం సార్? Kattekola Parandam. Kattekola Parandam, Raikal,
Raikal, son of Rajalingam. Mobile
Sonna Rajalingam. Okay sir, thank you. Me phone number?
846393 8463936010.
Thank you sir, thank you. ధన్యవాదాలు అండి. మరొకసారి మీ ఫోటో స్టూడియో ఉందన్నారు కదా రైకల్లో, ఎక్కడ అది?
మన మీకు థియేటర్ బంద్ ఉంది, హనుమాన్ థియేటర్, దాని దగ్గర ఉంటుంది.
ఓకే సరే సార్, మీకు తగ్గితే మాత్రం నలుగురికి చెప్పండి.
నందిని సెలక్షన్ పక్కన. తీసుకొస్తాను ఏంటి పేషెంట్.
రైట్. మన సంస్థ పేరు ఏం పేరు?
ఓంకారం
ఓంకారం ఆయుర్వేదం.
Ayurveda foundation.
okay, Omkaram foundation అన్న ఒకటే, ఓంకారం ఆయుర్వేదం అన్న ఒకటే. Thank you sir. Current కూడా వచ్చింది చూడండి. Okay, thank you sir, thank you. ధన్యవాదాలండి, నమస్కారం. చెప్పండి, అందరికీ చెప్పండి.
ఓకే అండి.
Right sir, right.